అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ సఖి పార్ట్ టూ. ఏంటి వచ్చి రాగానే యువన్ మీద అలా పడిపోతున్నావు అంటూ చెంప చెల్లుమనిపించింది. కొట్టిన సౌండ్ వినిపించగానే తల తిప్పి వెనక్కి చూశాడు యువన్. నీరజ కోపంతో మధుని కొట్టడం చూసిన యువన్ నొసలు ముడేసి వాళ్ళని చేరుకొని వదిన అంటూ అరిచాడు. మధు చెంపపై చేయి పెట్టుకుని కళ్ళనీళ్లతో చూస్తూ ఉంది. ఏడుస్తున్న మధుని చూడలేకపోయాడు యువ్. ఆమె చేయి పట్టుకొని దగ్గరికి లాక్కొని, అసలు తనేం చేసిందని ఎందుకలా కొట్టావు? నీకు తెలీదు యో, నువ్వు సైలెంట్గా లోపలికెళ్ళు. ఆవిడ గారు ఎన్ని వేషాలేస్తుందో నీకు ఇప్పుడు అర్థం కాదు. మనుషులని మాయ చేయడం, దాని వలలో వేసుకోవడం అని చెబుతున్న నీరజని అసహనంగా చూసి, వదిన నువ్వింకా మారవా? అమాయకమైన మధురని ఎందుకలా నిందిస్తున్నావు? తను ఏం పాపం చేసిందని? ఛా అని విసుగ్గా మధు చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకెళ్లాడు. అలా తీసుకెళ్తుంటే కడుపు మంటతో మధుని కాల్చేసేలాగా చూస్తూ ఉంది. అతని చెయ్యి వదిలిపెట్టు అని. ఆమె చూస్తున్న చూపులకి భయపడి అతని చేతిలో నుండి ఆమె చేతిని విడిపించుకుంది మధు. ఏమైంది అన్నాడు. నేను వస్తాను, మీరు నన్ను ముట్టుకోకండి అంటూ దూరం జరిగింది. ఎందుకలా ఫీల్ అవుతున్నావు? నువ్వు చాలా మారిపోయావు తెలుసా? మనం చిన్నప్పుడు ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళం. నువ్వు నేను అని తేడా లేకుండా చాలా బాగా ఆడుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు నువ్వు పూర్తిగా మారిపోయావు మధు. చిన్నప్పుడు లేని భేదాభిప్రాయాలు ఇప్పుడెందుకు? ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళమయ్యాం కాబట్టి అనింది మధు తల కిందికేసి. యు అన్న పిలుపు వినిపించగానే తల తిప్పి చూశాడు యువిన్. ఎదురుగా వాళ్ళ అమ్మని చూడగానే కళ్ళల్లో మెరుపు చేరింది అతనికి. మామ్ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి సుమని హత్తుకున్నాడు. యు ఎలా ఉన్నావు నాన్న? నాకేంటి మామ్, సూపర్బ్ అన్నాడు యో. నిన్ను చూస్తేనే తెలుస్తుంది అని ప్రేమగా తల నిమిరి, మధు చిన్నబాబుకి కాఫీ తీసుకురా. సరే అమ్మగారు అనుకుంటూ కిచెన్లోకి పరిగెత్తింది మధు. ఇలా రాకన్నా, వచ్చి కూర్చో. జర్నీ చేయడం వల్ల ఫేస్ చూడు ఎలా పీక్కుపోయిందో. అదేం కాదు మామ్. మరి ప్రేమే ఎక్కువైతే అలాగే అనిపిస్తుంది అన్నాడు యో. ఎలా ఉన్నావన్నయ్య అంటూ వచ్చింది పర్ణిక. సో గుడ్, నువ్వెలా ఉన్నావు అంటూ చెల్లిని సైడ్ హక్ చేసుకున్నాడు. అంతలో మధు కాఫీ తీసుకురావడంతో మధుని చూసి సైడ్ స్మైల్ చేస్తూ ఆమె చేతిలో ఉన్న కాఫీని తీసుకొని సిప్ చేసి, వాహ్ చాలా బాగుంది కాఫీ. ఇంత టేస్టీ కాఫీని ఈ మధ్యకాలంలో నేను తాగనే లేదు అంటూ కాంప్లిమెంట్ ఇచ్చాడు యు. ఆ మాటకి ఇబ్బందిగా నవ్వింది మధు. చూస్తున్న నీరజ పర్ణిక మూతి తిప్పేసుకున్నారు. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా నాన్న, నీతో కాస్త పనుంది అనింది సుమ.
ఓకే మామ్, జర్నీ వల్ల నాకు కూడా ఇరిటేటింగ్గా ఉంది అంటూ తన రూమ్కి వెళ్ళాడు యువిన్. మధు, ఏమేం కుక్ చేయాలో చెబుతాను పద, యువిన్ని చూసుకోవడానికి పెళ్లివారుస్తున్నారు అంటూ ఆమెని కిచెన్లోకి తీసుకెళ్ళింది. మూతి తిప్పుకుంటూ నీరజ, పర్ణిక అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆఫ్టర్ సమ్ టైం యువిన్ అన్న పిలుపుకి హా మామ్. త్వరగా రానన్నా. Why mom? చెబుతాను త్వరగా రా అని పిలుస్తుంటే కాసేపటికి కిందకు వచ్చాడు Yuvin. Blue colour T shirt, formal pant, ముట్టుకుంటే మాసిపోతాడేమో అన్నంత వైట్గా ఉన్న skin tone, sharp nose, attractive eyes, మెస్సీగా ఉన్న హెయిర్లో చాలా క్యూట్గా కనిపిస్తున్నాడు యువిన్. అతన్ని చూడగానే సుమకి ముద్దుగా అనిపించి, ఏంటి నాన్న హెయిర్ కోంబు చేసుకోలేదా అంటూ తన వేళ్లతో హెయిర్ని సెట్ చేసింది. నేను ఇంకా రెడీ అవ్వలేదు మామ్, నువ్వు పిలుస్తున్నావని త్వరగా వచ్చాను. ఏంటి ఎందుకు పిలిచావు? ఇలా వచ్చి కూర్చోనాన్నా అంటూ సోఫాలో కూర్చోబెట్టింది. యువిన్ ఎలా ఉన్నావు నాన్న అంటూ హత్తుకున్నాడు దేవేంద్ర. I'm fine dad. నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి డాడ్? నిన్ను చూసుకోవడానికి పెళ్లివారొచ్చారు. వాట్? అదే match fixing. What are you talking? నేను పెళ్లి చేసుకుంటానని మీకు చెప్పానా? చెప్పలేదు, కానీ నా కొడుక్కి ఎప్పుడు ఏం చేయాలో ఏం ఇవ్వాలో తండ్రిగా నా ధర్మం. సో ఇప్పుడు నీకు పెళ్ళిడు కదా, అందుకే నీ పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోతుంది. అలాగని నన్ను అడగకుండానే పెళ్లి చూపులు అరేంజ్ చేస్తారా? It's not okay dad. I'm not a kid. I'm twenty five years old అన్నాడు కోపంగా. కొడుకు చెబితే వింటాడనుకున్నాడు కానీ ఇలా సీరియస్ అవుతాడు అనుకోలేదు దేవేంద్ర. ప్లీజ్ నాన్న, నా ఫ్రెండ్ ముందు పరువు పోతుంది. నీకు ఇష్టం లేకపోయినా కామ్గా వచ్చి కూర్చో. నచ్చకపోతే నచ్చలేదని చెబుతాను. ఇలా మాట తప్పితే అస్సలు బాగోదు అని కన్విన్స్ చేసి ఒప్పిస్తాడు దేవేంద్ర. ఇప్పుడు కన్విన్స్ చేశారు కానీ పెళ్ళి మాత్రం నా ఇష్ట ప్రకారమే జరుగుతుంది అని సీరియస్గా చెప్పి హాల్లో కూర్చుంటారు అందరూ. ఏమన్నాడ్రా? ఏం లేదు, కానీ అమ్మాయి ఎక్కడా అంటుండగానే అప్పుడే లోపలికి వస్తుంది ఇవాంక. యువ్ ఎదురుగా సోఫాలో కూర్చుంది. యువిన్ మొబైల్ స్క్రోల్ చేస్తా కూర్చున్నాడు. కానీ ఆ అమ్మాయిని మాత్రం అస్సలు చూడలేదు. పక్కన ఉన్న దేవేంద్ర, ఏమైంది నాన్న, అమ్మాయిని ఒకసారి చూడు అని చిన్నగా చెప్పాడు. మీరు కూర్చోమని చెప్పారు, కూర్చున్నాను. ఎక్కువ విసిగిస్తే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అన్నాడు. కొడుకు మాటలకి సైలెంట్ అయిపోయాడు దేవేంద్ర. అబ్బాయిని చూడమ్మా అన్నాడు రంగరాజ్. చిన్నగా కళ్ళు పైకెత్తి చూసింది ఇవాంక. డాడ్ ఫినిష్నా అంటూ లేచి నిలబడ్డాడు అసహనంగా యువ్. ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళందరూ షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయారు. యూ ఇంకా పూర్తవ్వలేదు, కూర్చో అన్నాడు దేవేంద్ర. వాయిస్ చిన్నది చేసి కాస్త గంభీరంగా చెప్పాడు. ఈసారి తండ్రి మాటలని వినదలుచుకోలేనట్లుగా నాకు చాలా వర్క్ ఉంది డాడ్ అన్నాడు. ఏమైందిరా, అబ్బాయికి పెళ్ళిష్టం లేదా అన్నాడు రంగరాజ్.
అదేం లేదు, ఇవాళే వచ్చాడుగా, కాస్త జర్నీ చేయడం వల్ల టయర్డ్ అయ్యాడు అంటూ కవర్ చేస్తుంటే కోపంగా చూశాడు తండ్రిని. ప్లీజ్ you, నా పరువు తీయకు, ఇంకో టెన్ మినిట్స్ కూర్చో అని సీరియస్గా చెప్పగానే అసహనంగా కూర్చున్నాడు యు. చూస్తున్న ఇవంకాకి యువన్కి ఈ పెళ్ళి ఇష్టం లేదేమో అనిపించింది. ఇక మధు కాఫీ స్నాక్స్ తీసుకురావడంతో అందరికీ ఇచ్చి చివరికి యుకి కూడా ఇచ్చింది. అప్పటి వరకు తల పైకెత్తని యు మధు రాగానే తలెత్తి మధుర కళ్ళలోకి సూటిగా చూశాడు. యువిన్ అలా చూస్తున్న అతన్ని ఆశ్చర్యంగా చూశారు అక్కడున్న వాళ్ళంతా. ఇవంకాకి మాత్రం తల తీసేసినట్లయింది. నన్ను చూడకుండా ఈ ఇంటి పని మనిషిని ఎలా చూస్తున్నాడో చూడు అనుకుంటూ అతని చూపులని అబ్జర్వ్ చేసిన దేవేంద్ర యువిన్ చేతిని చిన్నగా ప్రెస్ చేశాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చాడు యువిన్. మధు కాఫీ కప్ అతను తీసుకోకపోవడంతో టీ పైపే పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అర్థమవుతుంది మధుకి ఇవంకాని చూడకుండా నన్ను ఎందుకు చూస్తున్నాడు అని. ఇవంక తండ్రి చెవిలో ఏదో చెప్పింది. దేవేంద్ర ఇక మేం వస్తాం అన్నాడు. అదేంట్రా అప్పుడే వెళ్ళిపోతారా, లంచ్ చేసి వెళ్ళండి. వద్దురా, నాకు చాలా వర్క్ ఉంది, వెళ్ళాలి అంటూ అక్కడి నుండి కదిలారు. వాళ్ళటు వెళ్ళారో లేదో యువిన్ లేచి తన రూమ్కి వెళ్ళిపోతుంటే యూ అంటూ అరిచాడు దేవేంద్ర. తండ్రి పిలుపుకి వెనక్కి తిరిగి చూశాడు యూ. అసలేం చేస్తున్నావురా? నేనేం చేశాను డాడ్? అమ్మాయిని చూడమంటే నువ్వు ఎవరిని చూస్తున్నావు? నేనెవరిని చూశాను? నాకు తెలీదు అనుకున్నావా? ఇక్కడున్న వాళ్ళందరూ నీ చూపులని పసిగట్టారు. It's okay dad అంటూ వెళ్ళిపోతుంటే యువిన్ నా మాటంటే లెక్కలేదా, అలా వెళ్ళిపోతున్నావు అన్నాడు దేవేంద్ర. ఉంది కాబట్టే డాడ్ మీరు చెప్పినట్లుగా చేశాను. అయితే నా మీద గౌరవం ఉంది అంటున్నావుగా, ఇప్పుడు కూడా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో. Are you crazy? ఇష్టం లేని వాళ్ళని పెళ్ళి ఎలా చేసుకుంటారు డాడ్? అంటే మాకు తెలియకుండా ఎవరినైనా లవ్ చేశావా అన్నాడు అనుమానంగా చూస్తూ. దేవేంద్ర మాటలకి తల తిప్పి కిచెన్ దగ్గర తల కిందికేసి నిలబడ్డ మధురని చూసి ఏమో డాడ్, నాకు క్లారిటీ లేదు. ఒక క్లారిటీకి వచ్చాక నేనే మీ అందరికీ చెబుతాను. అప్పటి వరకు నా పెళ్లి టాపిక్ తీసుకురాకండి అని ఖరాఖండిగా చెప్పి రూమ్కి వెళ్ళిపోయాడు. కొడుకు ప్రవర్తనకి విచిత్రంగా పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంటే రంగరాజ్కి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అసలు ఇలా బిహేవ్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు దేవేంద్ర. ఏంటి సుమావాడు ఇలా మాట్లాడుతున్నాడు? నేను ముందే చెప్పాను కదండి వాడితో పెళ్లి చూపుల గురించి ఒక మాట చెప్పండి అని, మీరే వినలేదు. వాడు చిన్నపిల్లాడేం కాదుగా, ఇష్టం లేని పెళ్లి చేస్తే మనం కాదు వాడే నష్టపోతాడు.
పెళ్లి చేసుకునే వాళ్ళ ఇష్టం ఉండాలి కానీ మనకు నచ్చడం ఏంటి అనింది సుమ. అలాగని పెళ్లి చేయకుండా ఊరుకుంటామా? వాడికి ఇప్పుడెంత, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంతే కదా, ఇంకా చాలా టైం ఉంది పెళ్ళికి. సో ఈ టాపిక్ ఇక్కడితో వదిలేసేయండి అని అందరూ ఎవరి రూమ్లోకి వారు వెళ్ళిపోయారు. పర్ణిక, నీరజ, మీ అన్నయ్య ఏంటి ఆ మధురాని అలా చూస్తున్నాడు? కుంపదీసి దాన్ని లవ్ గాని చేస్తున్నాడా? పోయి పోయి ఆ పని మనిషి నచ్చాలా? ఏమో వదినా, మనకు వాడి మనసులో ఏముందో తెలీదుగా, ఎందుకు అనుమానించడం? నీకు తెలీదు, అది కాఫీ ఇస్తుంటే ఇవంకాని చూడకుండా మధురని ఎలా చూస్తున్నాడో చూసావుగా? ఆ చూపులు అందరికీ అర్థమయ్యాయి, నీకు అర్థం కాలేదా? అర్థమయ్యాయి, కానీ చీప్గా పని మనిషిని లవ్ చేయడమేంటో నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నీకు తెలీదులే, ఆయన గారి దృష్టిలో అది పని మనిషి కాదట, తన ఫ్రెండ్ అంట, బెస్ట్ ఫ్రెండ్ అంట. నీకెలా తెలుసు? మీ అన్నయ్య చెప్పాడు అనగానే కోపం వచ్చేసింది పర్ణికకి. ఆగు, దాని సంగతి ఇప్పుడే తేలుస్తాను. పని మనిషిగా చేరి ఈ ఇంట్లో కోడలి స్థానం సంపాదించాలని చూస్తుందా? కనీసం ఇంట్లో ఉన్న వాళ్ళ షూ పాలిష్ చేయడానికి కూడా సరిపోదు, అలాంటిది మా అన్నయ్యని దాని బుట్టలో పడేస్తుందా అని ఆవేశంగా వెళ్తుంటే చేయి పట్టి ఆపింది నీరజ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.